నా జీవితంలో నేను కాలేజ్ చదువుతున్న సమయంలో కొంతమంది నన్ను చాలా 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 బాధ పెట్టారు. చాలా చాలా డీప్ హర్ట్ అయిందండి నా హృదయానికి, చాలా లోతైన గాయమైంది. గాయమైన తర్వాత నేను మందిరానికి వచ్చి కూర్చుంటే ఆ రోజు మందిరంలో మా నాన్నగారు వాక్యం చెప్తూ ఉన్నారు, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన. యేసయ్యా నిజంగానేనా, ఇదేనా ఇప్పుడు చేయాల్సిందంటే? యేసయ్య అన్నాడు, అవును, నువ్వెవరిని క్షమించకుండా ఉండడానికి వీలు, నిన్నెంత బాధ పెట్టినా నువ్వు క్షమించు, నిన్ను ఇబ్బంది పెడుతున్న వాళ్ళని, నిన్ను బాధ పెడుతున్న వాళ్ళ కొరకు నువ్వు ప్రార్థన చేయి. ఇప్పుడు ఏం ప్రార్థన చేయాలా? నాశనం అయిపోవాలా, వాళ్ళు ఇదైపోవాలా, అదైపోవాలా అని చేయాలండి? కాదు, వాళ్ళ ఆశీర్వాదం కొరకు ప్రార్థన చేయాలి. అప్పుడు ఏం చేసేదాన్నంటే, నేను రోజు కాలేజ్కి వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు నాకు వాకింగ్ టైం ఉండేదండి, ఇంటి నుండి బస్ స్టాండ్కి, బస్ స్టాండ్ నుండి ఇంటికి. ఆ వాకింగ్ టైంలో నాకు దేవుడు మనసులోకి తెచ్చిన ప్రతి ప్రార్థన చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళేదాన్ని బస్ ఎక్కేదాకా. ఆ ప్రార్థనలో భాగంగానే నన్ను ఎవరు బాధ పెట్టారు, నన్ను ఎవరు ఇబ్బంది పెట్టారు, వాళ్ళని దీవించయ్యా, వాళ్ళకి మంచి భవిష్యత్తులు ఇవ్వయ్యా, వాళ్ళకి మంచి ఉన్నత స్థితి ఇవ్వయ్యా, ఇది చేసేదాన్ని. స్టార్టింగ్లో చేస్తున్నప్పుడు కష్టంగా వచ్చేవండి మాటలు, వచ్చేవి కాదు, అసలు ఆ బండి వెళ్ళేది కాదు. రాను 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 ఎప్పుడైతే వాళ్ళని దీవించు ప్రభా, వాళ్ళని ఆశీర్వదించే, వాళ్ళ కుటుంబాన్ని దీవించయ్యా, వారికి మంచి భవిష్యత్తు ఇవ్వయ్యా, ఇలా ప్రార్థన చేయడం మొదలుపెట్టాను. నా మనసులో ఉన్న బాధ అంతా పోయిందండి. హల్లెలూయా. మనసుకు కలిగిన గాయానికి సర్జరీ అయిపోయింది. అయిపోయి కొన్ని రోజులు అయ్యాక వాళ్ళు నాకు ఎదురుకొచ్చినా నాకు ఏమనిపించట్లేదు, మామూలుగానే అందరితో ఎలా ఉంటానో అలాగే చూడగలుగుతున్నాను, అలాగే సంతోషంగా ఉండగలుగుతున్నాను. హృదయంలో గాయం మానిపోయింది. ఆ తర్వాత ఫాస్ట్ ఫార్వర్డ్ ఇప్పుడు చాలా సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు నిజంగానే దేవుడు వాళ్ళని ఆశీర్వదించాడు. ఇప్పుడు వాళ్ళని చూస్తే నేను ఏమనుకుంటాను తెలుసా? ప్రభా, నా ప్రార్థనకు నువ్వు జవాబిచ్చినందుకు స్తోత్రం అంటాను. హల్లెలూయా. అయ్యో, అది రోజు ఏదో ఊరికే చేశాను, ఆయన నిజంగానే ఆశీర్వదించావా అని బాధపడలేదండి. దేవుడు వారి జీవితాల్లో కార్యాలు చేస్తున్నాడని వింటున్నప్పుడు thank you lord. ఆ శత్రువుల్ని ప్రేమించమన్నావు, క్షమించమన్నావు, వారి కొరకు ప్రార్థన చేయమన్నావు, చేశాను, నువ్వు ఆలకించావు, వారికి ఉన్నత స్థితి ఇచ్చావు, వారిని దీవించావు, నీకు స్తోత్రాలు. అలాగా నన్ను దీవించకుండా వదిలిపెట్టాడా? నన్ను దీవించాడు. హల్లెలూయా. అర్థమవుతుందండి? యోబు స్నేహితుల కొరకు ప్రార్థన చేశాడు, వాళ్ళు బాగుపడాలని ప్రార్థన చేశాడు, వాళ్ళ మీద దేవుని కోపాగ్ని రగలకూడదని ప్రార్థన చేశాడు. దేవుడు యోబు స్నేహితులను ఆశీర్వదించాడు. అంత మాత్రమే కాదు, యోబును కూడా దేవుడు ఆశీర్వదించాడు. ప్రార్థించిన యోబుకు రెండంతల మేలు కలిగింది. హల్లెలూయా. డబుల్ వస్తే ఎంత బాగుంటుందండి. డబుల్ ధమాకా ఆఫర్స్ చూస్తుంటాం కదా న్యూస్ పేపర్స్లో, యాడ్స్లో, డబుల్ ధమాకా డబుల్ ధమాకా అనగానే డబుల్ డబుల్ వెళ్ళిపోతుంటారు జనాలు.
మామూలుగా వెళ్ళే గుంపు కంటే అక్కడ చాలామంది చేరిపోతారు. అమ్మో మంచి ఆఫర్ అంటాను. దేవుడు అంటున్నాడు, I will give you double. కానీ నువ్వేం చేయాలంటే నీ స్నేహితుల కొరకు నిన్ను ఆయాసపరిచిన వారిని, నిన్ను గాయపరిచిన వారిని నువ్వు క్షమించు, వాళ్ళ కొరకు ప్రార్థన చేయి. హల్లెలూయా. మన కొరకు ప్రార్థన చేసుకోవడానికే మనం రావట్లేదండి. We are coming here to pray for our friends, to pray for our family, to pray for our relatives, to pray for those who don't know Jesus. ఏసై అంటే ఎవరికి తెలీదో వాళ్ళ కొరకు ప్రార్థన చేయడానికి కూడా మనము వస్తున్నాము. కనుక ఎవరైతే మనల్ని బాధిస్తున్నారో, ఎవరైతే మనల్ని ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ కొరకు కూడా ప్రార్థన చేయడానికి వస్తున్నాం. హల్లెలూయా.